సీఎం రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ teenmar mallanna అలియాస్ చింతపండు నవీన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డిపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు మల్లన్న. కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. హైదరాబాద్లోని తాజ్ కృష్ణాలో కులగణన, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పెంపుపై తెలంగాణ బీసీ మేధావుల ఫోరం సదస్సు నిర్వహించింది. ఈ సదస్సులో మాట్లాడిన teenmar mallanna కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. పార్టీల పరంగా ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ కూడా బీసీల కోసం అందరం కలిసి ఒకే తాటిపైన నిలబడతామని teenmar mallanna చెప్పుకొచ్చారు. అయితే తాను ఎమ్మెల్సీగా గెలవడానికి కారణం బీసీలు పెట్టిన భిక్షేనని, వాళ్ళ కోసం అవసరమైతే ఎమ్మెల్సీ పదవిని కూడా వదిలేస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు teenmar mallanna. తనకు బీసీలే ముఖ్యమని, మంత్రి పదవి ఇచ్చినా తీసుకోనంటూ మల్లన్న తెలియచేయడం జరిగింది. బీసీల కులగణనకు జానారెడ్డి లాంటి సీనియర్ నేతలు అడ్డుపడుతున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక సెక్రటేరియట్లో నిర్వహించిన కులగణన సమావేశానికి తనను కూడా పిలిచారని పేర్కొన్నారు మల్లన్న. ఇక అందులో పాల్గొన్న జానారెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మినహాయించొద్దని అన్నట్టుగా తెలిపారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని మేనిఫెస్టోలో పదహారవ పేజీలోని పారా ఒకటిలో చెప్పారని గుర్తు చేసినట్టు వివరించారు. మరి సుప్రీంకోర్టు ఒప్పుకోలేదని సాకులు చెప్తున్నారని మండిపడ్డారు. ఇక బీసీల రిజర్వేషన్ల కోసం డాక్టర్ వినయ్ సుప్రీంకోర్టు వరకు వెళ్లి ఇప్పటికీ పోరాటం చేస్తున్నట్లుగా మల్లన్న పేర్కొన్నారు. అయితే ఈ రిజర్వేషన్లు ఇవ్వద్దని స్వప్నారెడ్డి కేసు వేసినట్లుగా తెలిపారు. ఆమెతో పిటిషన్ దాఖలు చేయించిందే జానారెడ్డి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మల్లన్న. బీసీలు ఏమీ తెలియనట్లు ఉంటారు, కానీ తాము అన్ని పసిగడతామని, ఏం చేయాలో అది చేస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు మల్లన్న. ఇక మరోవైపు రాష్ట్ర advocate general, additional advocate general పదవుల్లో బీసీలు ఎవరూ లేరని, అయితే వాళ్లకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ సీఎం రేవంత్ రెడ్డికి ఒక రిప్రజెంటేషన్ చేసినట్టుగా వివరించారు. అయితే అందుకు సమాధానంగా తనకు ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని ముఖం మీదే చెప్పినట్టుగా తెలిపారు. అంటే బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టే పదవుల భిక్ష కావాలి, కానీ బీసీలకు మాత్రం అవకాశాలు ఇవ్వరా, ఇదెక్కడి న్యాయం అంటూ రేవంత్ రెడ్డిని మల్లన్న ప్రశ్నించారు. కులగణన చేసిన తరువాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డికి teenmar mallanna సూచించారు. ఇది రాహుల్ గాంధీ చెప్పినట్టుగా గుర్తు చేశారు. ఒకవేళ ఇది జరగకపోతే అగ్నిగుండం రగులుతుందని స్పష్టం చేశారు teenmar mallanna. అయితే ఈ కార్యక్రమంలో మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బండా ప్రకాష్, అలాగే వివిధ బీసీ సంఘాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.